హిమాలయాలలో శివపార్వతుల కళ్యాణానికి కదలి వచ్చిన దేవ, ఋషి, మానవగణాల భారంతో భూమి ఒకవైపుకు వంగిపోయిన సందర్భంలో శివుడు అగస్త్య మహామునిని పిలిచి వింధ్య పర్వతాలకు అవతల వైపు వెళ్ళమని ఆదేశించాడు. అగస్త్యుడు శివుడు ఆదేశాన్ని అనుసరించి భారతదేశ దక్షిణ ప్రాంతానికి తరలి వెళ్ళాడు. పోతూ పోతూ సూర్యగమనానికి అడ్డు తగులుతూ పెరుగుతున్న వింధ్య పర్వతాల వద్ద తాను తిరిగి వచ్చే వరకు పెరగకూడదన్న వరం స్వీకరించాడు. అందువలన వింధ్య పర్వతాలు పెరుగుదల ఆగిపోయింది. అగస్త్యుడు తిరిగి ఉత్తర దిశకు వెళ్ళలేదు. ఇలా వింధ్య పర్వత గర్వభంగం చేశాడు. దక్షిణ దిశకు వచ్చిన అగస్త్యుడు కృష్ణానది, జ్యోతి సిద్ధవటం, శ్రీశైలం, ద్రాక్షారామం మొదలైన పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి చివరికి Srikalahasthi చేరుకున్నాడు. అక్కడ స్నానపానాలకు, జపతపాలకు తగిన నీరు లభించని కారణంగా Srikalahasthi కి 4 యోజనాల దూరంలో పడమర దిశగా ఉన్న పర్వత శ్రేణుల్లో తపస్సు చేయగా బ్రహ్మాదులు దేవగణములతో శివుని దర్శించుకుని అగస్త్యుని కోరికను తెలిపారు. శివుడు ఆ ప్రదేశంలో ఒక నది ఆవిర్భావానికి అనుగ్రహించగా ఆకాశం నుండి గంగా స్వర్ణకాంతులతో భూమి మీదకు వచ్చింది. అందువలన ఈ నది swarnamukhi అని పిలువబడుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరు కూడా నా ప్రయాణంలో ఉండాలి మరి.